చెప్పే టైప్ కాదండి. అసలు విషయానికి వచ్చేస్తున్నాం. దీని పేరు శిరీష. మా పీడీ మాస్టరు, అదే మీ అబ్బాయి అయిన శివాజీ గారిని ఇది ప్రేమించిందండి. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటుంది. అబ్బాయిని అడిగితే మా అమ్మ ఇష్టమే నా ఇష్టం అన్నాడండి. అందుకే మీ దగ్గరికి వచ్చాం. మీరు ఒప్పుకుని దీవించేశారనుకోండి, ఓ పని అయిపోతుంది. కోళ్ళ మీద పడు.
నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
నీకు వెంటనే పెళ్లి చేసేస్తానమ్మాయి.
ఫుల్ టీం అంతా వచ్చింది. కెప్టెన్ మరి
శివాజీ, ఈ అమ్మాయి నా కోడలరా, పేరు శిరీష, డిగ్రీ ఫైనల్ ఇయర్. నీకు నచ్చిందా?
నీ ఇష్టమే నా ఇష్టం అమ్మా.
సార్, కట్న కానుకల విషయం కూడా ఒకసారి మాట్లాడేసుకుంటే.
కట్న కానుకల ఆ మాటే మా ఇంట్లో వినబడకూడదు. ముందు ముహూర్తం ఎప్పుడు మా అమ్మని అడగండి.
సక్సెస్.
మీ ఆయన ఎక్కడే? పిల్ల నిశ్చితార్థం పెట్టుకుని ఎక్కడికెళ్ళాడు? అంకుల్కి హండ్రెడ్ ఇయర్స్ మాటల్లోనే వచ్చేసారు.
క్షమించాలి, క్షమించాలి, ఆలస్యమైనందుకు అందరూ క్షమించాలి. దారిలో టైర్ పంచరైందమ్మా, అందుకు ఆలస్యమైంది.
పర్వాలేదండి, నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరు రానిచ్చారు వీడింట్లోకి? ఎవరు రానిచ్చారు వీడింట్లోకి? వెళ్ళిపోమనండి.
అదేంటండి, ఇతనేగా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు కాదే, రౌడీ నా కొడుకు. వీడే పెళ్లి కొడుకు అయితే పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఏమిట్రా ఇది?
ఒకసారి కొట్టాలే.
కొట్టావా? ఎందుకు?
ఏం పీకటానుకున్నావురా ఇక్కడ? ఏం పీకటానుకున్నావు? పో బయటికి.
మీరాగండి. ఏం నాన్న ఇదంతా? ఏం జరిగిందో చెప్పకుండా ఇంటికొచ్చిన వాళ్ళని బయటికి పోమంటావేంటి? అసలు ఎందుకు ఇష్టం లేదో నాకైనా చెప్పాలిగా.
ఏమిటి నీకు చెప్పేది? నీ బాబుని చెప్తున్నా, ఈ పెళ్లి జరగదు అంతే.
అదే ఎందుకు జరగదో అడుగుతున్నాను. మాస్టర్ ఏమైనా తప్ప తాగేవాడా? తప్పుడు తిరుగుడు తిరిగేవాడా? స్మోకరా, లోఫరా? ఆయన ఎందుకు ఇష్టం లేదో చెప్పు నాన్నా, చెప్పు నాన్నా.
తప్పుకో. ఏమిటి నీకు చెప్పేది? ఏం చెప్పాలి? రోడ్డు మీద అందరి ముందు కొట్టాడని చెప్పమంటావా? మీ ఏ పై పంచుతా మట్టి ఎత్తించాడని చెప్పమంటావా?
ఆయన నిన్ను కొట్టడం ఏంటి, మట్టి ఎత్తించడం ఏంటి? అసలు ఏం జరిగింది నాన్న?
ఏం జరిగిందంటే ఏం జరిగిందంటే నేను రోడ్డు మీద వచ్చపోస్తుంటే వీడి కంపు కొట్టి కర్ర వచ్చిందట. అందుకని అందరి ముందు కొట్టి నాతో ఆ మట్టి ఎత్తించి చెత్త కుప్పలో పోయించాడమ్మా వీడు, చెత్త కుప్పలో పోయించాడు. రాయ్, పోరా బయటికి పో.
వద్దండి, నా మాట వినండి, ఒకసారి లోపలికి రండి.
నువ్వు నోరుమోయ్. వసాయ్, ఇంకా ఇక్కడే నిలబడ్డావేమిటే? పో బయటికి.
మా అమ్మని ఇంకొక మాట అన్నావంటే నాలుక చీరేస్తా. నాకు అమ్మ నా బూతులొచ్చు, కానీ ఎక్కడ పడితే అక్కడ వాగటానికి నేను నీలా బెవర్స్ గాని కాదు. రమ్మన్నారు వచ్చాం, నచ్చలేదన్నావు పోతాం. అంతకు మించి ఒక్క ముక్క ఎక్కువ వాగినా.
ఏమిటి నాన్న ఇది? చిన్న గొడవని పెద్ద చేసి నా పెళ్లికి ముడేస్తావు. అసలు ఆ గొడవకి నా పెళ్లికి ఏమిటి సంబంధం? నా మాట విని ఆయన
అంటే నీ మాట విని రోడ్డు మీద కొట్టి నా ఇంటికొచ్చి నా చొక్క పట్టుకున్న వాడికి పట్టుబట్టలు కట్టి ఊరంతా నా కూతురు మొగుడని ఊరేగించాలా? లేదు, నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగడానికి వీల్లేదు.
జరిగి తీరాలి. ఎప్పుడో ఏదో జరిగిందని నా పెళ్లి చెడగొడితే నేను ఊరుకోను. నేను ఆయన్నే ఇష్టపడ్డాను, ఆయన్నే చేసుకుంటాను.
అంటే నా పరువు కన్నా నా ప్రాణాల కన్నా నీకు నీ పెళ్ళే ముఖ్యమన్నమాట. ఎవరిష్టం వాళ్ళది, నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. నిన్ను వాడికిచ్చి నేను బ్రతికుండను లేను, వాడి మీద మోజు నువ్వు చంపుకోను లేవు. అందుకే అందుకే అంటే తప్పుకో తప్పుకో.
ఏమండి, ఏమిటండి ఇది?
పెట్రోల్ పెట్రోలే ఇది ఇవాళ కాకపోయినా రేపైనా వాడితో లేచిపోతుంది. ఇంకా నీ ముఖాన పట్టెందుకే? నీ కుంకుమతో కళ్యాణ తిలకం దిద్దుకుంటుంది, నా పాడని పెళ్లి పీటగా మార్చుకుంటుంది. మార్చుకో, మార్చుకోవే.
అనవసరమైన బిల్డప్లు ఇచ్చి ఆడవాళ్ల చేత కన్నీళ్లు పెట్టించుకో. ఈ పెళ్లి జరగదు. నీ కూతుర్ని నేను పెళ్లి చేసుకోవడం లేదు, నువ్వు పాడెక్కాల్సిన అవసరమూ లేదు. పదమ్మా. మీ వాళ్ళకి ఇష్టమున్నా లేకున్నా నిన్ను నేను చేసుకుంటాను. అడ్డుపడితే లేపికెళ్ళైనా పెళ్లి చేసుకుంటాను. అనుకుంటే స్పాట్లో తాళి కడతాను. కానీ మరో గంటలో మీ తండ్రి చితిమంటల చుట్టూ మనం ఏడడుగులు నడవాల్సి ఉంటుంది. అయినా don't care అంటావా? నేను రెడీ. నేను మా అమ్మని ఎంతగా ప్రేమిస్తున్నానో మీ నాన్న నిన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఇరవై ఏళ్లు పెంచిన వాళ్ల ప్రేమ కోసం రెండు వారాల వయసు కూడా లేని మన ఇష్టాన్ని వదులుకోవడం అంత కష్టం కాదు శిరీష. ఇష్టం అనేది ఎదుటి మనిషి ప్రవర్తనను బట్టి ఏర్పడుతుంది కాబట్టి నాకంటే గుడ్ క్యారెక్టర్ ఉన్న మనిషి నీకు తప్పకుండా దొరుకుతాడు. Best of luck please. వాళ్ళ నాన్న అంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తాడు అనుకోలేదమ్మా.
పోన్లేరా, పది సంబంధాలు తప్పిపోతే గాని ఓ పెళ్లి కాదంటారు. తప్పిపోయిన వాటిలో ఇదో మంచి సంబంధం అనుకుందాం.
కానీ శిరీష మంచమ్మాయే.
నిజమేరా, కానీ
జగమే మాయా, బ్రతుకే మాయా.
ఇంకా ఎంత దూరం అబ్బి? రామాపురం వచ్చేస్తుంది అయ్యగారు, ఇంకా రెండు కిలోమీటర్లే. త్వరగా పోనీ అబ్బి, నేను పారుని కలుసుకోవాలి. సారీ, శిరీషను చూడాలి. ఆఖరి చూపుల్లోనైనా.
ఒరే శివ, నిన్నే మోసేస్తుందిరా.
రేపటి నుంచి నిన్నందరూ శివాజీ సార్ అనే బదులు దేవదాస్ సార్ అంటారుగా, అందుకే ప్రాక్టీస్ గా ఉంటుందని.
అంత సీన్ లేదు గాని తగ్గు.
అన్నయ్య, నీకు నిజంగా బాధగా లేదు?
మన కళ్ల ముందు యాక్సిడెంట్ అయి చనిపోయిన మనిషిని చూసి మన బంధువు కాకపోయినా అయ్యో పాపమని బాధపడుతుంటాం. అలాంటిది ఇష్టపడిన అమ్మాయి దొరకనప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది.
పోన్లే శివ, అంతకంటే మంచి అమ్మాయినే వెతుక్కుందాం.
అన్నయ్యకి మంచి అమ్మాయి దొరుకుతుందో లేదో గాని శిరీషకు మాత్రం వాళ్ళ నాన్న పట్టుదల కోసమైనా నీకన్నా మంచి మొగుడిని తీసుకొస్తాడు.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి.
రండి రండి.
ఏంటండి ఎంత లేటు? రండి బావగారు రండి, ముందు కూకోండి చెప్తాను. ఏంటండి ఏంటండి మీ ప్రాబ్లము? కూతురు పెళ్లి చేసి వెళ్ళిపోతున్నానే కదా మీ బాధ అంతాను. తప్పదండి, నాకే కన్నీళ్లతో కోటు తడిసిపోతుందండి. కూతురు పెళ్ళన్నాక కన్నీళ్లు కామనండి బావగారు. ఎన్ని సినిమాల్లో చూడలేదు మనం.
అన్నయ్య గారు నమస్కారం.
నమస్తే.
ఏమయ్యా ఎంతసేపు మాట్లాడుతూ కూర్చుంటావు అన్నయ్య గారితో? వాళ్ళంటే ఆడపిల్లి వాళ్ళు ఆరాంగా కూర్చుంటారు, మనం ఎన్ని చూసుకోవాలి. ఒక చోట కూర్చుని కబూర్లు చెప్పుకోవడానికి కుదురుతుందా మనకి? అవతల ముహూర్తానికి టైం అయింది, మన వాళ్ళంతా వచ్చారా లేదా చూడు.
ఒక్క శాఖలాడే ఊరి బట్టలన్నీ ఉతకాలన్నట్టుందే నువ్వు చెప్పేది. ఉన్నది ఒక్కండి, ఎన్నిటికని సావను. నువ్వు వెళ్ళి, నేను వస్తాను. ఏంటి బావగారు?
ఆ బట్టలు ఉతకడం అంటారేమిటండి? ఇంతకు మీరు పెళ్లి కొడుకు ఏమవుతారు?
అబ్బే పరిచయాలు చేసుకోవడానికి టైం ఎక్కడ బావగారు? అల్లో అల్లో నాగార్జున గారు వస్తున్నానండి బాబు, వస్తున్నాను.
ఎవరండి వాళ్ళు? అదేనండి నాకు అర్థం కావటం లేదు. పొద్దుటి నుంచి పెళ్లి పందిట్లో ఒకటే హడావడి చేసేస్తున్నారు. నాకు తెలిసి మా అల్లుడు కూడా నానేవాళ్ళు ఎవ్వరూ లేరు.
బావగారు బావగారు చల్లగా కలర్ సోడా పుచ్చుకొని చెప్తాను.
వద్దండి,
అబ్బా పుచ్చుకుందరు మీకు మరీ మోమాటం.
ఆడపెళ్లి వాళ్ళ మాకెందుకండి మర్యాదలు?
ఏంటే అంటే అన్నం అంటారు కానండి, బట్టలు ఎవడు ఉతికితే ఏంటంటే మురికిపోవడం ముఖ్యంగానే. మర్యాదలు మీరు చేస్తే ఏంటి, మేము చేస్తే ఏంటి?
ఇంతకీ మీరు పెళ్లి కొడుకు ఏమవుతారో చెప్పారు కాదు.
పరిచయాలు చేసుకోవడానికి టైం ఎక్కడ బావగారు? పళ్ళుతో చచ్చిపోతుంటేనే. అల్లో అల్లో రామానాయుడు గారు.
నమస్కారం అండి.
హలో,
నమస్కారం అమ్మా.
ఈయన నా కొలీగు పొలిటిక్స్ సాంబశివరావు. ఆయన భార్య కూడా లెక్చరరే, జయలక్ష్మి. కూర్చోండి.
అక్కడ కూర్చుంటామండి. నమస్కారం.
అయ్యా ఛ, ఇది దేనికి?
ఏమండి చూడండి, నా పట్టు చీర అది కట్టుకుందండి.
ఏంటే? ఏమే?
అమ్మో, ఈ పొట్టి బంతులు కాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
ఏ శుభలక్ష్మి, ఆగక్కడ, ఆగవే.
అడగండి.
ఏంటి మాస్టర్, కాలేజీకి ఎలాగూ లేటు, కనీసం మ్యారేజ్ కన్నా టైంకు రావచ్చు కదా మాస్టరు.
నోర్మయ్, ఎప్పుడు ఏ టైంకి ఎక్కడికి వెళ్ళాలో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. ఈ చీర ఎక్కడదే?
అయ్యో మాస్టర్, కలర్ షోడా పుచ్చుకోండి మాస్టరు.
ఆ కలర్ చూడాలి నాకు అక్కర్లేదు మేస్టారు. ఈ చీర ఎక్కడదో చెప్పు.
ఇది ఇది అమ్మగారుదండి.
మరి అమ్మగారి చీర నువ్వు కట్టుకున్నావే?
అయ్యో, పెళ్లిలోకి పట్టు చీరలే కదండి కట్టుకుంటారు.
ఆ మరి పెళ్లిలో పట్టు చీర కట్టుకోవాలంటే నీ పట్టు చీర కట్టుకోవే, అమ్మగారి చీర ఎందుకు కట్టుకున్నావు చెప్పు.
ఏంటండి మీరు ఎప్పుడు అమ్మగారే కదా కట్టుకుంటారు, ఒక ఎరైటీగా ఉండాలని ఈ రోజు నేను కట్టుకున్నానండి.
ఆ ఆ ఒక వెరైటీగా ఉండాలని ఈ రోజు నువ్వు కట్టుకున్నావా? నీ చీర నువ్వు కట్టుకోవే, మరి తిరిపే ఇప్పై చీర ఇప్పు.
చూడండి, ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కదండి.
ఆ
అమ్మగారి కంటే ఈ చీర నాకే బాగుందండి.
అమ్ము ఏంటే ఈ చీర అమ్మగారి కంటే నీకే బాగుందా? ఇప్పై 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 ఇప్పైవే ఇప్పై ఇప్పై.
అయ్యో వదులు వదులు వదులు. ఎర్రా పొట్టి పంతులు, నన్ను చీర విప్పమంటావా?
ఏయ్, ఏంటే రాగి అంటున్నావు? మా ఆయన్ని నా మీనింగ్ కాలేదు.
నోరు మూయవే, నా మీనింగ్ నాకుంది.
ఆగు.
ఎర్రా రే పొట్టాడా, నేను చీర విప్పితే నువ్వు ఏం చేయగలవురా?
ఏం చేస్తారా ఏం చేస్తా?
చెప్పురా చెప్పు. దొంగ ఏం చేస్తారా?
ఏంటి ఏంటి ఏంటే గొడవ?
చూడు మావా, వీడు నా చీర విప్పమంటున్నాడు.
ఎంత మంది ముందు నా పెళ్ళని సీరప్పమంటావా? ఏమే ఓ పీకు పీకనా?
అచ్చే బొద్దుందా నీకు? ఒకటి పీకడ ఏంటి, పీక ట్వంటీ ఫైవ్.
పీకడం కాదే, ఈ మొలతాడితో సంపేస్తా.
అరే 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 అరే.